కింద చూసుకో, ఇక్కడ కింద చూసుకోండి. ఆ ఈ అక్షరం వారు వారాహి, సరస్వతి, లక్ష్మి.
ఓకే. ఈ ఈ ఉ ఊ ఆరు.
త్వరగా.
ఆత్మలింగేశ్వర స్వామి.
అమ్మ తెలుసు ఆత్మలింగ.
ఓన్లీ శివరాత్రి రోజే దర్శన భాగ్యం.
ఈ లోపల ఆత్మలింగ మహాశివరాత్రి రోజు ఒక్కరోజు దర్శనం, సంవత్సరం ఒకసారి. లోపల స్వయంభూ ఆత్మలింగ ఉన్నారు. ఇక్కడ కనక పుష్పరా
జరగండి.
ఈ పార్వతీ పరమేశ్వర లోన్ స్వామి వారి కళ్యాణ్ వాసి. ఇక్కడ నిత్య పార్వతీ పరమేశ్వర కళ్యాణ్ ఉందా. కళ్యాణ్ తర్వాత పార్వతీ అమ్మవారి కుంకుమ పూజ, పూజ తర్వాత ఇక్కడ డైలీ ఉంజల్ సేవ అమ్మ. ఒకసారి కింద చూసుకోండి, చిన్న బాటిల్లో పాదరసం ఉంది. ఈ పాదరసం స్వామి అభిషేకంతో అమ్మ. ఇక్కడ జలాభిషేకం కాదు, పాదరస అభిషేకం ఉందా. ఈ టైంలో చాలా మంది భక్తులు నవగ్రహ దోషం ఉందా, జాతక ప్రాబ్లం ఉంది. నవగ్రహ దోషాలు, జాతక ప్రాబ్లం, భక్తులు మ్యారేజ్ ప్రాబ్లం, ప్రెగ్నెన్సీ ప్రాబ్లం, బాగా health problem, business problem, mentally stress ఉందా. ఈ సమస్య విషయంగా ఈ పాదరస భక్తుల్ని దాంట్లో పోస్తుంది. ఇక్కడ పాదరస పోస్తాం, ఈ టీవీలో లైవ్ అభిషేక్ చూపిస్తాం. ఒకసారి శివుడి పార్వతి చుట్టూ తిరిగేమో మనసా చెప్పండి. ఓం బ్రాహ్మీం బ్రౌం హ్రీం హ్రీం క్లీం పార్వతీ పతయే శ్రీ ఆత్మలింగేశ్వర స్వామినే నమః.
ఓం బ్రాహ్మణే బ్రౌం హ్రీం క్లీం క్లీం పార్వతి పతయే శ్రీ ఆత్మలింగేశ్వర్ స్వామినే నమః.
శివాయ గురువే నమః.
శివాయ గురువే నమః.
ఓం మహేశ్వరాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః.
పట్టుకుని చెప్పండి. హరి ఓం.
హరి ఓం.
పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవం పాహి మాం పాహి మాం ఆత్మలింగేశ్వర సర్వపాప హరో హరి
పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవం పాహి మాం పాహి మాం ఆత్మలింగేశ్వర సర్వపాప హరో హరి నమః శివాయ.